హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. ఈరోజు మా ఇంట్లో ఈ చామగడ్డలు పెట్టానమాట. నేను ఇది ఫైవ్ లీటర్స్ నూనె క్యాను, ఆ నూనె క్యాన్లోనే పెట్టాను. చాలా బాగా వచ్చినాయి అసలు. ఆ నూనె క్యాన్లో కూడా నేను ఒక నాలుగు కొన్నప్పుడు ఒక నాలుగు అలా నాలుగు చామగడ్డలు పెట్టేశాను. ఇక రోజు వాటర్ పోయడము అలా చేస్తుంటే చక్కగా మళ్ళా అరటిపండు తొక్కలు సన్నగా కట్ చేసి వేయడము, పైనుంచి మట్టి వేయడం, ఇలా వేసేసరికి చాలా చిన్న ఆయిల్ క్యాన్లోనే, ఫైవ్ లీటర్స్ ఆయిల్ క్యాన్లోనే చక్కగా బలంగా ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి ఆకులు. అసలు చూస్తేనే అసలు ఎంత బాగున్నాయి కదా. పప్పు అయితే చాలా బాగుంటుంది. అందుకే ఈరోజు ఈ చామాకులు ఒక రెండు తెంపుకొని పప్పు అయితే వేసుకుందాం. అయితే ఈ చామాకు వల్ల ఇంకా ఏం లాభాలు తెలుసా? అసలు రాళ్ళు కరిగిపోతాయి అంట. చామాకుతోని ఏమన్నా తింటే చామాకు రాళ్ళను కూడా కరిగిస్తుందంట. అంటే కొద్ది వేడి చేసే గుణం ఉంటుందంట ఈ ఆకులో, అలా రాళ్ళు కూడా కరిగిపోతాయంట. ఇంకా గర్భవతులకైతే అంటే కొద్ది ఫోలిక్ యాసిడ్ లోపం ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ మోతాదులో, ఇది కొంచెం వేడి చేస్తుంది కనుక కొంచెం తక్కువ మోతాదులో పప్పు రూపంలో అలా మనం తీసుకుంటే కొంచెం వాళ్ళకు ఫోలిక్ యాసిడ్ ఈ ఆకు రూపంలో కూడా వస్తుందంట. మనము ఒక చాయ్ గ్లాసుడు అంత పప్పు, ఒక చిన్న చాయ్ గ్లాసుడు పప్పుకు ఒక ఒక రెండు ఒక రెండు చాయ్ చెంచాల శనగపప్పు కూడా వేసి కలికి కొంచెము మనము పసుపు, కొంచెం నూనె, కొద్దిగా జీలకర్ర వేసి పప్పు మెత్తగా ఉడికించుకోవాలి. కొంచెం దీంట్లో మనం పెసరపప్పు కూడా ఉపయోగిద్దాం. పెసరపప్పు మంచిగా పోపులో అలా వేస్తే ఇంకా ఈ పప్పు టేస్ట్ ఇంకా బాగా పెరుగుతుందన్నమాట. చక్కగా ఆకుకూర ఆకుని చక్కగా సన్నగా కట్ చేసి ఆ కాడలు ఉన్నాయి కదా, కాడలకు మనకు మునక్కాయకి తీసేసినట్టు ఆ సైడ్లు తీసేసి అవి దాంట్లో ఫైబర్ చాలా ఉంటుందంట ఆ కాడలల్లా. అయితే ఈ ఈ మిరపకాయలు కొద్దిగా సప్పగానే ఉన్నాయి కనుక నేను ఒక పది అలా తీసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఆ పచ్చిమిరపకాయలకు కొంచెం ఉప్పేసి ఒక తిప్ మనం కొంచెం మిక్సీకి వేసేసుకోవాలి. తర్వాత మనము నూనె వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పోపు వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి వేసేసేయాలన్నమాట. ఇంకా అసలు ఈ కూర బీపీ చాలా కంట్రోల్ చేస్తుందంట. ఇంకా బీ ట్వెల్వ్ లోపం ఉన్న వాళ్ళు ఈ కూర తింటే అసలు బీ ట్వెల్వ్ చాలా వాటిలలో ఉండవు, చాలా తక్కువ వాటిలలో ఉంటాయి. ఇలా ఈ చామాకులో బీ ట్వెల్వ్ కూడా ఉంటుందంట. అసలు ఆ విటమిన్ నాన్ వెజ్లోనే ఎక్కువ ఉంటుంది బీ ట్వెల్వ్. అయితే మరి నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా చామకూర పప్పు అలా తినడం వల్ల కూడా బీ ట్వెల్వ్ వాళ్ళకి అందుతుందన్నమాట. దీనికి సన్నగా మనం ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు మంచిగా రెబ్బలు తీసి పక్కకు పెట్టేసుకోవాలి. పెసరపప్పు నానబెట్టాం కదా, ఈ ఆకు చక్కగా మంచిగా నూనెలో బాగా వేగాలి. ఈ ఆకు ఏ కొంచెం పచ్చిగున్నా మనకు నాలుకకు దురద వస్తుంది అనమాట. అందుకే నూనెలో మంచిగా మగ్గాలి. కూర మొత్తం మంచిగా మగ్గిన తర్వాత మనం పెసరపప్పు నానబెట్టింది వేసేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయ వలిచినవి మనం కచ్చా పచ్చా దంచుకొని ఒక స్పూన్ అడు వేసేసుకోవాలి. మనం నూరిన ఈ పచ్చిమిర్చి ముద్ద వేసుకోవాలి. ఆ పచ్చిమిర్చి కూడా ఆ నూనెలో ఆకుకు చక్కగా మంచిగా మగ్గాలన్నమాట. తర్వాత మనము ఉడికించుకున్న పప్పు ఉంది కదా, దాన్ని మంచిగా మనము వేసేసుకోవాలి. తర్వాత కొద్ది చింతపండు, దీనికి కొంచెం పులుపు బాగుంటుందన్నమాట. కొంచెం చింతపండుని మనము గుజ్జు తీసి ఆ చింతపండు కూడా గుజ్జు వేయాలన్నమాట. అలా చింతపండు గుజ్జు కూడా వేసి కొంచెం మనం పచ్చిమిర్చిలో వేసిన ఉప్పుకి మనం పప్పు కొద్ది సరిపోకుంటే కొద్ది ఉప్పు చూసేసుకుని వేసేసుకుంటే ఇక ఎంతో ఆరోగ్యానికి మంచిగా నోరు ఊరే పప్పు చాలా బాగుంటుంది. ఈ పప్పు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అందరు ఇష్టపడతారు, అందరికీ చాలా మంచిది. ఇప్పుడు మనం స్టోన్స్ బాగా రాళ్ళు రాళ్ళు అని ఒకటే ఇబ్బంది ఉంది కదా, అలా ముందు జాగ్రత్తగా ముందే మనం పప్పు తింటూ ఉంటే అలాంటి రాళ్ళ ప్రాబ్లం రాదనమాట. అలా రాళ్ళు ఉన్న వాళ్ళు తింటే కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, త్వరగా కరిగిపోతాయి. Thank you watching.